కుంకుడు గింజంత నల్ల మందు తేవడానికి ఇంత లేటా?
నీదేం పోయింది, పోలీసులు అట్టుకుంటే చెప్పుకూడు పప్పుచారు. అయినా అవతారం ఈ అలవాటు ఎప్పటి నుంచి?
ఇది నాకు కాదురా, హల్వాలో పెట్టడానికి.
అల్వాలో ఎందుకు?
ఈ రోజు తులసమ్మకి హల్వా పెట్టడానికి ముహూర్తం పెట్టాను. కాల్వరావా?
ఛీ, అలా అనకూడదు.
ఏ
ఆడపిల్లని కాలు జారావా అంటే చెడిపోయావా అని అర్థం.
అమ్మ నా తెలుగు భాష, ఇంత గొప్ప తెలుగు తెలివి ఉన్నదాని తెలుగులో పుస్తకం రాసి నాకు అంకితం ఇవ్వచ్చుగా.
వేటకారం చాలు గాని ఎందుకు అర్జెంటుగా రమ్మన్నావు?
నా పుట్టినరోజు నీతో గడుపుదామని.
పుట్టినరోజా? పోయిన నెల కూడా పుట్టినరోజానన్నావు.
అది ఇంగ్లీషు నెల ప్రకారం. But I always celebrate Telugu పుట్టినరోజు you know. నీకోసం తీసుకొచ్చాను హల్వా.
ఏంటిది? అందరూ పుట్టినరోజుకి చాక్లెట్లు కేకులు ఇస్తారు, నువ్వు హల్వా ఇస్తున్నావేంటి?
మిగతా వాళ్ళ విషయం నాకు తెలియదు, నేను మాత్రం అందరికీ హల్వాయే ఇస్తాను. తీసుకో.
బావా, ఏంటిది? బావా, ఏదైనా ఉంది బావా,
హల్వా
ఒళ్ళు తేలిపోతున్నట్టుంది.
హల్వారా
అబ్బా, నిలబడలేకపోతున్నాను.
హల్వా బుజ్జు.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.